ముందుగా ప్రతి ఒక్క కుటుంబ సభ్యులకి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి దగ్గర పడుతున్నది. చాలామంది ఊర్లో వాటిలో కూడా విఘ్నేశ్వరుని పెట్టడానికి ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. చెప్పాల్సింది ఏంటంటే కాంపిటీషన్లా కాకుండా మీ అంటే మనం చేస్తుంది ఒక పది మంది చూసి మన యొక్క బాణీలోకి వాళ్ళు కూడా రావాలి. అంతేకాని వాళ్ళు ఏదో చేస్తున్నారు, వీళ్ళేదో చేస్తున్నారు అని చెప్పేసి మనం వాళ్ళ బాణీలోకి వెళ్ళకూడదు. అంటే దేవుణ్ణి వెనకాతల పెట్టుకుని ముందు నుంచంటే డ్యాన్సులు వేయడం, సినిమా పాటలు వేసుకోవడం లాంటివి చేస్తున్నారు. అలా కాకుండా సంకీర్తనలు కానీ లేదంటే దేవుడికి సంబంధించినవి ప్రోగ్రామ్స్ అలాంటివి ఏమైనా సరే ఏర్పాటు చేస్తే మనకు కూడా బాగుంటుంది, హిందూ ధర్మానికి కూడా బాగుంటుంది. ఒకసారి ఆలోచించండి. జై శ్రీమన్నారాయణ. అందరికీ కూడా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు.